జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ మోసపూరిత వైఖరి.
రైతులందరికీ 500 బోనస్ రూపాయలు వెంటనే. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా.
వరికి మద్దతు.
కాంగ్రెస్ మోసపూరిత వైఖరి, కాంగ్రెస్ మోసపూరిత వైఖరి, కాంగ్రెస్ మోసపూరిత వైఖరి. రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ మోసపూరిత వైఖరి, కాంగ్రెస్ మోసపూరిత వైఖరి.
ప్రకటించాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వరికి మద్దతు ధర, వరికి మద్దతు ధర, వరికి బోనస్, వరి వడ్లకు బోనస్.
రైతులందరికీ 500 వెంటనే. రైతులందరికీ 500 రూపాయల బోనస్ వెంటనే. ఇదే మీ రాజ్యం. ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ ద్రోహులారా, ఖబర్దార్ ఆంధ్ర తొత్తులారా. జై తెలంగాణ.
కాంగ్రెస్ మోసపూరిత వైఖరి, కాంగ్రెస్ మోసపూరిత వైఖరి. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారి బోనస్, వరి పంటకు 500 బోనస్, వరి పంటకు 500 బోనస్, వరి పంటకు 500 బోనస్.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. మద్దతు ధర వెంటనే, వరికి మద్దతు ధర వెంటనే.
జై తెలంగాణ. చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ. నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి.
మన ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో రైతుల్ని మోసం చేయడానికి మొదలు చూస్తుంది. మనం చూస్తున్నాం, ఫస్ట్ అందరికీ క్వింటాల్కు 500 రైతులకు బోనస్ ఇస్తున్నాడు. ఇప్పుడేమో మళ్ళీ అడ్డంకులు పెడుతున్నాడు. ఆ సన్న రైతులకి, సన్న పండించిన వడ్లకి ఇస్తాము, దొడ్డొడ్లకి ఇవ్వమని చెప్పేసి అని మెలికేసిండు. ఎందుకంటే ఈ సమ్మర్లో పండేటి దొడ్డొడ్లు, అదానికి ఇవ్వకుండా సన్నానికి ఇస్తా అంటే ఇది ఎంతవరకు అంటే మోసం చేస్తాను ఉద్దేశం కదా. సన్నానికి పేరు చెప్పేసి ఎగ్గొట్టమని ప్లాన్ చేస్తున్నాడు. దీనికి మేము ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోము. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున దీనికి ఉద్యమం చేస్తాము, నిరసన తెలియజేస్తున్నాము. రైతులందరూ కూడా 500 బోనస్ ఇవ్వాలి, ప్రతి ఒక్క రైతుకి ఇవ్వాలి. సన్నం పండించినా దొడ్డు వడ్లు పండించినా కూడా బోనస్ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
వ్యాప్తంగా మరి తెలంగాణ తెచ్చిన ఆ పులిబిడ్డ కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గ కేంద్రంలో మరి ఏదైతే వరికి బోనస్ ఇస్తామన్నారో గతంలో కాంగ్రెస్ మాట తప్పిన దానికి మరి ఈరోజు దారుణ నిరసనలు బీఆర్ఎస్ పార్టీ తరపున చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన మన మేయర్ గారు నూడా ప్రభాకర్ రెడ్డి గారు, శిల్పరాజు గారు, చాలామంది మన సీనియర్ నాయకులు ఉన్నారు. ప్రెస్ అండ్ మీడియా సోదరులకు కృతజ్ఞత తెలియజేస్తూ, రైతు వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మరి ఖచ్చితంగా రైతులు గద్దె దించుతారు. మనం చూస్తూ ఉన్నాం, మెదక్ జిల్లా కానీ, యాదాద్రి జిల్లా కానీ, సంగారెడ్డి జిల్లా కానీ ప్రతి జిల్లాలో రైతులు రోడ్డెక్కిండ్రు. కొనుగోలు కేంద్రాలు పెట్టి ధాన్యం కొనడం లేదు, తడిసిన ధాన్యం కూడా కొనడం లేదు. ఖచ్చితంగా ఈ గవర్నమెంట్ మరి ఆ ధాన్యం కొని మరి రైతుల రుణం తీర్చుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే రైతులు పండించిన పంట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా ప్రతి గింజ కొనే బాధ్యత వాళ్ళది ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ వడ్లను కొనాలని సందర్భంగా తెలియజేస్తూ, ఎద్దేడ్చిన వ్యవసాయం మిగిలదట, రైతు ఏడ్చిన రాజ్యం మిగిలదు, అట్లా ఉంది ఈ రేవంత్ రెడ్డి హామీలన్నీ. పూర్తిగా రైతు వ్యతిరేక హామీలే చేస్తూ ఉన్నాడు. 2 లక్షల రుణమాఫీ అన్నాడు, మరి అది ఇంతవరకు లేదు. డిసెంబర్ 7 అన్నారు, మే 7 కూడా వెళ్ళిపోయింది. అట్లాగే మరి రైతులకు రైతు బంధు అన్నాడు, 10,000కు 15,000 ఇస్తున్నారు, అది అతిగతి లేదు. ఇట్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతుంది కాబట్టి, అట్లాగే ఈరోజు కేసీఆర్ పిలిపించిన ఏదైతే 500 బోనస్ గతంలో ఇస్తానాడో అది కూడా ఈ మోసకారి మాట తప్పిండు. ఓన్లీ సన్నపట్లకే 500 ఇస్తా అంటాడు. మరి సన్నపట్లకు 500 ఇస్తా అంటే 90% మరి రైతులు దొడ్డట్లే వండిస్తారు. మరి కాబట్టి 10% ఇచ్చి నువ్వు ఏం మోసం చేస్తావు? ఇవన్నీ తప్పుడు మాటలు. అట్లాగే ఈ బోనస్ కూడా గతంలో వ్యాసంగి నుంచి ఇస్తున్నాడు, వ్యాసంగి ఇయ్యలే, ఇప్పుడేమో వర్షాకాలం అంటున్నారు. కాబట్టి ఈ తప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంను గద్దె దించే వరకు మేము రైతు పరంగా పోరాడతామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ రైతులకు ప్రకటించిన 500 రూపాయల బోనస్ వెంటనే, రైతులకు చెప్పినటువంటి 500 బోనస్ వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
మీ రాజ్యం. రైతులకు వెంటనే ప్రకటించాలి మద్దతు ధర
అన్ని రకాల వడ్లకు 500 బోనస్, అన్ని రకాల వడ్లకు క్వింటాల్కు 500 బోనస్, 500 బోనస్.
ప్రకటించాలి.